నెల 26వ తారీఖున మనం శాంతియుతంగా ధర్నా
అదే రూపంలో ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ మెడలుంచేదానికి
రేపు 10 కల్లా మన సిపిఎం పార్టీకి సంబంధించిన నాయకులు, ఎర్రజెండా వాళ్ళు, వాళ్ళకు సంబంధించిన వాళ్ళు వాళ్ళ ర్యాలీలో ప్రతి ఒక్కరు పారిశుద్ధ కార్మికులు ప్రతి ఒక్కరూ వచ్చేటట్టు చూడాలని ముఖ్యమైన లీడర్స్ అందరికీ.
అలాగే నగర అధ్యక్షులు సుంకర్ రవి గారికి, జిల్లా ట్రెజరరు కామ్రేడ్ గోపి గారికి, అలాగే
రాబోయే కాలంలో రేపు 10వ తారీఖున పెద్ద ఎత్తున మనకు ఇచ్చినటువంటి హామీలు 54 మంది ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు ఎక్కడైతే పంపింగ్ స్టేషన్ దగ్గర మోటార్ల దగ్గర ఉండి ఒకరో ఇద్దరు ఉండి ఆ రోజు కార్యక్రమానికి 10 గంటల కల్లా ఇక్కడ చేరుకోవాల్సిన అవసరం. మన ఆఫీస్ స్టాఫ్, బిల్ కలెక్టర్స్ వచ్చినా, వరదలు వచ్చినా, వాన వచ్చినా, ఏమొచ్చినా కూడా
ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులను ఒక విధంగా, ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులను ఒక విధంగా చూస్తూ ఉంది. కాబట్టి మన రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా AP municipal workers and employees federation CITU అనుబంధం కడప జిల్లా కమిటీ తరఫున ఈరోజు కడప కార్పొరేషన్ దగ్గర ధర్నా కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. ఈ ధర్నా కార్యక్రమం ఎందుకంటే గత ప్రభుత్వం 16 రోజుల సమ్మె సందర్భంగా కార్మికులకు ఇచ్చిన హామీలు ఏవైతే జీవోలు ఉన్నాయో ఆ జీవోలు విడుదల చేయాలని చెప్పేసి 26వ తారీఖున, గత నెల 26వ తారీఖున ధర్నా చేయడం జరిగింది. అట్లాగే దానికి కొనసాగింపుగా ఈరోజు జనవరి 3వ తారీఖున ఈ కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతూ ఉంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కార్మికులను చిన్న చూపు చూస్తూ ఉంది. పారిశుద్ధ్య కార్మికులు ఒక విధంగా, ఇంజనీరింగ్ సెక్షన్ ఒక విధంగా వేతనాలు పెంచింది. కాబట్టి వాళ్ళతో పాటు ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులకు వేతనాలు పెంచాలని కోరుతా ఉన్నాం. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి మినిస్టర్లు కానీ, లేకపోతే ముఖ్యమంత్రి కానీ, లోకేష్ గారు కానీ ఈరోజు ఆలోచన చేయాలి. 15,000 వేతనంతో ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు ఏ విధంగా బతుకుతారు? వాళ్ళ పిల్లల్ని ఏ విధంగా చదివించుకుంటారు? వాళ్ళకు రోగాలు వస్తే పరిస్థితి ఏంటి? ఈరోజు మినిస్టర్లు, ఎమ్మెల్యేలు వేతనాలు ఎంత ఉన్నాయి? 2 లక్షల రూపాయలు ఉన్నాయి. వాళ్ళందరికీ వేతనాలు పెంచాలంటే అర్ధరాత్రి జీవో అమలు అవుతుంది. ఈరోజు మున్సిపల్ కార్మికులు పిఈ ప్యాడ్ అయితే వాళ్ళు, లైటింగ్ చూసుకునే వాళ్ళు, లేకపోతే నగరానికి వాటర్ వదిలే వాళ్ళు, వీళ్ళందరూ కూడా bill collectors, computer operators, office staff వీళ్ళందరూ కూడా వేతనాలు పెంచాల్సిన అవసరం ఉంది. ఈరోజు చాలీ చాలని జీతాలతో ఈరోజు కుటుంబాలు గడిచేటువంటి పరిస్థితి. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఇంకొక దుర్మార్గమైన చర్య, 60 సంవత్సరాలు నిండిన వాళ్ళను ఇంటికి పంపించాలని చూస్తూ ఉంది. మీ చాలా అన్యాయం. కాబట్టి పర్మనెంట్ కార్మికులకు ఏదైతే 62 సంవత్సరాలు ఉన్నాయో ఆ 62 సంవత్సరాలను మున్సిపల్ కార్మికులకు కూడా అవుట్సోర్సింగ్ కార్మికులకు కూడా అమలు చేయాలి. అట్లాగే రిటైర్మెంట్ బెనిఫిట్స్ 10 లక్షల రూపాయలు ఇవ్వాలి. అట్లాగే కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలి. ఆ రిటైర్మెంట్ అయిన కార్మికుల కుటుంబాల్లో ఒకరికి ఉద్యోగం కూడా ఇవ్వాలని చెప్పేసి, చనిపోయిన వారి కుటుంబాల్లో ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు కోరుతా ఉన్నాం. లేని పక్షంలో రాబోయే కాలంలో మున్సిపల్ యూనియన్గా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు, లేకపోతే కడప కార్పొరేషన్ కానీ, లేకపోతే విజయవాడలో సచివాలయాన్ని కూడా ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.